నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఇక డీటెయిల్స్ చూద్దాం. తెలంగాణ తల్లి చేతి నుండి Bathukamma ను తొలగించిన దుర్మార్గులను తరిమి కొట్టేదాకా తమ పోరాటం ఆగకూడదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR చెప్పారు. పీపుల్స్ ప్లాజాను Bathukamma ప్లాజాగా మారుద్దామన్నారు. తెలంగాణ ఆడబిడ్డలందరికీ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR Bathukamma శుభాకాంక్షలు తెలిపారు. హైదరాబాద్లోని పీపుల్స్ ప్లాజాలో బీఆర్ఎస్ ఆధ్వర్యంలో జరిగిన Bathukamma వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తమ ప్రభుత్వం మళ్లీ అధికారంలోకి వస్తే పీపుల్స్ ప్లాజాను శాశ్వతంగా Bathukamma ప్లాజాగా మార్చేస్తామని హామీ ఇచ్చారు. తెలంగాణ ప్రజలు ప్రపంచంలో ఎక్కడ ఉన్నా తమ భాషను, సంస్కృతిని గర్వంగా చాటుకోవాలనేదే కేసీఆర్ గారి కల అని KTR గుర్తు చేశారు.
మరి నిజంగా కూడా హృదయపూర్వకంగా ఇవాళ పక్కనే పద్మారావు గారు చెప్తా ఉన్నారు, ఒకనాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు తెలంగాణ భాషలో యాసలో ఒక పాట కూడా ఎక్కడ వినబడని పరిస్థితి. ఈరోజు పీపుల్స్ ప్లాజాలో మరి తప్పకుండా ఈ పీపుల్స్ ప్లాజాను కూడా మళ్ళీ మన గవర్నమెంట్ వచ్చినాక దీని పేరు కూడా Bathukamma ప్లాజాగా మార్చుకుంటే బాగుంటుందేమో. శాశ్వతంగా Bathukamma కు వేదికగా ఈ ప్రాంగణాన్ని చేసుకుంటూ Bathukamma ప్లాజాగా చేసుకుందాం. భవిష్యత్తులో మరింత ఉజ్వలంగా మన భాషని సంస్కృతిని కాపాడుకునే విధంగా ముందుకు పోదాం. మీరు వచ్చింది రాజకీయపరమైన ఉపన్యాసాలు వినడానికి కాదు, కానీ నేను చూస్తూ ఉంటే ఆ రామక్క పాటకి దేకులెంగే పాటకు కూడా మా ఆడబిడ్డలు ఏమీ తగ్గకుండా ధీటుగా మళ్ళీ కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసేదాకా తెలంగాణ తల్లి చేతి నుండి Bathukamma ను తొలగించిన దుర్మార్గుణ్ణి ఇక్కడి నుంచి తరిమి కొట్టేదాకా, తెలంగాణ తల్లి చేతుల్లో తిరిగి Bathukamma ను పెట్టేదాకా మన పోరాటం ఆగొద్దు. ఇదే స్ఫూర్తితో మీ అందరి ఆశీర్వాదంతో ముందుకు పోతాం.
దుబ్బాకలో ఉన్న, దుబాయ్లో ఉన్న, వారాసిగూడలో ఉన్న, వాషింగ్టన్లో ఉన్న, అమీర్పేటలో ఉన్న, అమెరికాలో ఉన్న, ఖైరతాబాద్లో ఉన్న, ఖత్తర్లో ఉన్న, ఎక్కడ ఉన్నా తమ భాషను, సంస్కృతిని గొప్పగా మాట్లాడుకోవడమే కేసీఆర్ గారి ఆశయం. అందుకే మనం తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడి సాధించుకున్నామని ఆయన పేర్కొన్నారు.
దుబ్బాకలో ఉన్నా, దుబాయ్లో ఉన్నా, వారాసిగూడలో ఉన్నా, వాషింగ్టన్లో ఉన్నా, అమీర్పేటలో ఉన్నా, అమెరికాలో ఉన్నా, ఎక్కడ ఉన్నా గొప్పగా ఘనంగా, ఖైరతాబాద్లో ఉన్నా, ఖతార్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా గొప్పగా చేసుకోవాలన్న ఉద్దేశంతోనే మనం ఆనాడు తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడి సాధించుకున్నాం. సరే, ఆ పోరాట క్రమంలో వందల మంది పిల్లలు మరి బలిదానం అయితే మనకు అల్టిమేట్గా కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రజల పోరాటంతోనే తెలంగాణ సిద్ధించింది. ఇవాళ ఇక్కడ మీరు పేర్చిన తంగేడు పూలను చూస్తుంటే ఒక్కొక్క అమరుడు నవ్వుతున్నట్టుగా మనందరికీ కూడా తెలంగాణ సాధిస్తున్న ప్రగతి పట్ల సంతోషంగా ఉన్నట్టుగా అనిపిస్తా ఉన్నది. మరి నిజంగా కూడా హృదయపూర్వకంగా ఇవాళ పక్కనే పద్మారావు గారు చెప్తా ఉన్నారు, ఒకనాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు తెలంగాణ భాషలో యాసలో ఒక పాట కూడా ఎక్కడ వినబడని పరిస్థితి. ఈరోజు People's Plaza లో మరి తప్పకుండా ఈ People's Plaza ను కూడా మళ్ళీ మన గవర్నమెంట్ వచ్చినాక దీని పేరు కూడా Bathukamma ప్లాజాగా మార్చుకుంటే బాగుంటుందేమో. శాశ్వతంగా Bathukamma కు వేదికగా ఈ ప్రాంగణాన్ని చేసుకుంటూ Bathukamma ప్లాజాగా చేసుకుందాం. భవిష్యత్తులో మరింత ఉజ్వలంగా మన భాషని సంస్కృతిని కాపాడుకునే విధంగా ముందుకు పోదాం. మీరు వచ్చింది రాజకీయపరమైన ఉపన్యాసాలు వినడానికి కాదు, కానీ
తెలంగాణ ఉద్యమంలో వందల మంది పిల్లలు బలిదానం చేశారని, ఈరోజు ఈ వేడుకల్లో ఉన్న ప్రతి Bathukamma లో అమరవీరులు తెలంగాణ అభివృద్ధి పట్ల నవ్వుతున్నట్లు కనిపిస్తున్నాడని KTR భావోద్వేగంగా చెప్పారు. ఒకప్పుడు తమ భాషను తక్కువగా చూసిన చోటే ఇప్పుడు గౌరవం దక్కిందని KTR అన్నారు. ఒకప్పుడు తెలంగాణ భాషలో పాటలు లేకుండేవి కాదు, ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర భాషల్లోనే గొప్ప పాటలు వస్తున్నాయని చెప్పారు. ఇది తెలంగాణ సాధించుకున్న విజయమని తెలిపారు. చివరగా మన కేసీఆర్ గారిని మరోసారి ముఖ్యమంత్రిని చేసుకునే దాకా తెలంగాణ తల్లి చేతి నుండి Bathukamma ను తొలగించిన దుర్మార్గులను ఇక్కడి నుంచి తరిమి కొట్టేదాకా మన పోరాటం ఆగకూడదని KTR పిలుపునిచ్చారు.
Bathukamma కు వేదికగా ఈ ప్రాంగణాన్ని చేసుకుంటూ Bathukamma ప్లాజాగా చేసుకుందాం. భవిష్యత్తులో మరింత ఉజ్వలంగా మన భాషని సంస్కృతిని కాపాడుకునే విధంగా ముందుకు పోదాం. మీరు వచ్చింది రాజకీయపరమైన ఉపన్యాసాలు వినడానికి కాదు, కానీ నేను చూస్తూ ఉంటే ఆ రామక్క పాటకి దేకులెంగే పాటకు కూడా మా ఆడబిడ్డలు ఏమీ తగ్గకుండా ధీటుగా మళ్ళీ కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసేదాకా తెలంగాణ తల్లి చేతి నుండి Bathukamma ను తొలగించిన దుర్మార్గుణ్ణి ఇక్కడి నుంచి తరిమి కొట్టేదాకా, తెలంగాణ తల్లి చేతుల్లో తిరిగి Bathukamma ను పెట్టేదాకా మన పోరాటం ఆగొద్దు. ఇదే స్ఫూర్తితో మీ అందరి ఆశీర్వాదంతో ముందుకు పోతాం.